సో ఈ సండే మార్కెట్ రోడ్లో గతంలో చూసుకున్నట్టయితే చిన్నపాటి వర్షం కురిసినా కానీ చాలా అంటే చాలా నీళ్లు నిలబడిపోయి జనాలకి ఇబ్బందికరంగా మారేదన్నమాట. ప్రజెంట్ ఈ రోడ్డు వేయడం వల్ల ఈ ఒక్క చుక్క నీరు కూడా నిలబడకుండా సైడ్ కాలువ అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
Doctor Rajasekhar eye hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ main road, Ramamurthy Nagar, Nellore.
So ఈ సండే మార్కెట్ ఏదైతే రోడ్డు వేయడం జరిగిందో దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు వేరొకరు కూడా ఉన్నారనమాట. వారితో మాట్లాడదాం. అన్న, ఈ వర్క్ ఏదైతే ఉందో చాలా తొందరగా కంప్లీట్ అయింది అంటున్నారు, ఎంత తొందరగా కంప్లీట్ అయింది ఇది?
అంటే దాదాపు వాళ్ళ అంచనాకు ముందే కూడా వాళ్ళు తొందరగా పనిచేయడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ తుఫాను వార్నింగ్ వల్ల వాళ్ళు దాన్ని అంచనా వేసుకొని కొంచెం స్పీడ్గా చేసి ఈ రోడ్ని కొంచెం స్పీడ్గానే వాళ్ళు అనుకున్న దానికంటే కూడా ముందుగానే వేసి దాన్ని రెడీ చేయడం అనేది జరిగింది.
అది ఎప్పుడు ఓపెన్ చేయబోతున్నారు అన్న దీన్ని?
మాకు మా బంకుల కింద కూడా మాకు అక్కడ ఆ గుంట ఉంది. ఆ గుంటని మేము పూడ్చాల్సి వస్తుంది. మేము అందరం అన్ని 100 ఈ 56 షాపులు ఉన్నాయి ఈ లైన్లో. ఈ 56 షాపులు అంతా కూడా ఆ బంకులన్నీ ఎత్తి బయటకు పెట్టి ఆ కింద ఉండే అవన్నీ కూడా మేము దాన్ని పూర్తి చేయాలి, ఆ పని పూర్తి చేయాలి. ఈ పని పూర్తి చేసేసరికి ఒక దాదాపుగా ఒక 10 రోజుల దాకా అయ్యే అవకాశం ఉంది. అందుకని మేము సండే మార్కెట్ వ్యాపారస్తులుగా మేము ప్రజలకు ఏం కోరుతున్నామంటే, ఇంకొక 10 రోజుల దాకా మా కస్టమర్లు మా కష్టాన్ని అర్థం చేసుకొని ఇంకొక 10 రోజుల దాకా ఓపిక పట్టండి. మాకు దాదాపు ఈ నెల 10వ తారీఖే మేము ఓపెన్ చేయగలుగుతామనే అంచనాతో మేము మా పనులన్నీ కూడా మేము ముందుకు పోతున్నాం.
అయితే గతంలో వర్షం పడ్డాయంటే ఇక్కడ వాటర్ కూడా చాలా ఫుల్గా నిలబడిపోయాయి. ఇప్పుడు రోడ్డు వేయడం వల్ల వాటర్ నిలబడతాయంటారా, వెళ్ళిపోతాయంటారా?
అంటే ఇంతకు ముందు ఉండే పరిస్థితి కంటే ఇప్పుడు రోడ్డు హైట్ వేయడం, కాలువలు కూడా కాస్త కొంచెం ప్లాన్లు చేసుకున్నారు. ఎందుకంటే ఇంతకుముందు ప్లాన్లో కాలువలు లేదు, ఇప్పుడు కాలువలు కూడా వేయడం జరిగింది. అందుకని నీళ్లు పోవడానికి సంబంధించిన ఆలోచన యంత్రాంగం, మున్సిపల్ యంత్రాంగం బాగానే ఆలోచించి కాలువ లైన్లో ఎన్ని వేసి రోడ్లు కూడా బాగానే చేశారు. అయితే ఇంకా నీళ్లు ఈ సండే మార్కెట్ పరిస్థితిలో కానీ ఈ చుట్టుపక్కల కానీ ఇంకా నీళ్లు నిలబడదనే మేము అనుకుంటున్నాం.
నా వర్షం పడితే గతంలో ఎలా ఉండేది ఈ రోడ్డు, ఇప్పుడు రోడ్డు వేయడం వల్ల ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు ఇంతకుముందు వర్షం పడితే దాదాపు 2-3 గంటలు 4 గంటలు కూడా నీళ్ళు
అంటే నిలవ ఉండిపోయేది.
నిలబడిపోయేది. కస్టమర్లు కూడా వచ్చేదానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మాకు తెలిసి ఏంటంటే రోడ్ వేసిన తర్వాత ఒక రకంగా బాగానే ఉంది, నీళ్ళు నిలబడదని అనుకుంటున్నాం. ఏ ఇబ్బంది?
అయితే ఈ రోడ్డు కూడా చాలా తొందరగా చేశారని చెప్పి
అవునండి, దాదాపు 15 రోజులు వాళ్ళ మాకు చెప్పింది, వారం రోజులనే పూర్తి చేసి ఇచ్చారు.
పూర్తి చేశారు. ఎప్పుడు లోపల ఓపెన్ కావచ్చు అన్నది?
మా కాడ కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి బంకుల్లో, ఆ షాప్ అది చేసుకుని దాదాపు 1 వీక్ లోపలనే మేము ఓపెన్ చేసే అవకాశం. ఎంత దాదాపు ఈ 20 ఏళ్ళు పైనే నీళ్ళు నిలబడి ఉండేది. ఇదంతా చేసింది నారాయణ సార్. నారాయణ సార్ చాలా చాలా thanks.
మంత్రి పొంగూరు నారాయణ గారికి మా మార్కెట్ కమిటీ తరఫున, మా మొత్తం వ్యాపారస్తుల తరఫున మేము ఆయనకి పూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎప్పటి నుంచో ఉన్న మా సమస్యని ఆయన పూర్తిగా శాశ్వత పరిష్కారానికి కృషి చేసినందుకు ఆయనకు మరియు మున్సిపల్ కమిషనర్ గారికి, ఆయన సిబ్బందికి, మరి దీన్ని అందరికీ సహకరించిన వినియోగదారులకు, మీడియా వారికి అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ మార్కెట్ రోడ్డుకి పాటుపడిన మా మంత్రి గారు నారాయణ గారికి, వారి మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బంది గారికి, ఈ రోడ్డు కాంట్రాక్టర్ వేసిన కాంట్రాక్టర్ గారికి, వారందరికీ పేరు పేరున మా మార్కెట్ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రోడ్డు వేసిన దానికి మాకు అందరికీ సంతోషంగా ఉంది. 20 సంవత్సరాలుగా మేము ఈ ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఆ ఇబ్బందుల నుంచి మమ్మల్ని బయటపడేసిన పొంగూరు నారాయణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.